శ్రీమాత్రే నమః. మీ సత్యానందిరాజు. మీరు చూస్తున్నది బ్రహ్మర్షి దైవరత గారి మనవడు వేదశ్రవ శర్మ గారు. ఈయన కొడుకే డాక్టర్ పతంజలి. ఈయన బ్రహ్మర్షి దైవరతకి ముని మనవడవుతారు. ఈయనకు సంబంధించినటువంటి ఇంటర్వ్యూని మనం ఈ ఎపిసోడ్లో చూడబోతున్నాం. డాక్టర్ పతంజలి వారి భార్య గారు కూడా గోకర్ణంలో గొప్ప ఆయుర్వేద డాక్టర్లు. మీరు చూస్తున్నదే సస్య సంజీవని ఆయుర్వేద పంచకర్మ సెంటర్. ఇక్కడికి విదేశాల నుంచి కూడా చాలామంది వచ్చి చికిత్స తీసుకుంటూ ఉంటారు. ఒక రకంగా ఈ ఆయుర్వేద చికిత్సకి ఈ కుటుంబానికి బ్రహ్మర్షి దైవరత గారి స్ఫూర్తి. ఒకప్పుడు ఈ క్లినిక్ ఉన్న ప్రాంతం ఈ విధంగా ఉండేది. దీన్ని అశోకవనం అంటారు. చూడండి, ఇది బ్రహ్మర్షి దైవరత గారి చాలా పాత ఫోటో. ఈ ఇంటర్వ్యూలోకి మనం వెళ్లే ముందు నాదొక చిన్న మనవి. ఈ వీడియో గనక 10 మంది చూడదగింది, ధర్మ ప్రచారానికి అన్ని అర్హతలు ఉన్నాయని మీరు మనస్ఫూర్తిగా అనుకుంటే లైక్ చేసి మంచి కామెంట్ పెట్టి 10 మందికి షేర్ చేసి ఈ ధర్మ ప్రచారంలో మీరు కూడా పాల్గొనండి. నాకు తెలిసి బ్రహ్మర్షి దైవరత గారి వంశస్థులు ఎక్కడైనా ఇంటర్వ్యూ ఇవ్వడం ఇదే మొట్టమొదటిసారి. అలాగే మొదట మనం చేసుకున్న బ్రహ్మర్షి దైవరత గారి మీద వీడియో ఎవరైనా చూడకపోతే దాన్ని ఫస్ట్ చూసి ఈ వీడియో చూస్తే ఇంకా బాగా అర్థమవుతుంది. ఆ వీడియో లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి.
మీ సత్యానందిరాజు. మొన్న మనం బ్రహ్మర్షి దైవరత గారి మీద వీడియో చేసుకున్నాం. అదృష్టవశాత్తు గోకర్ణంలో నేను ఆయన యొక్క మునిమడు గ్రేట్ గ్రాండ్ సన్ డాక్టర్ పతంజలి గారిని కలుస్తున్నాను. ఇక్కడ వారికి సస్య సంజీవని అని ఒక గొప్ప ఆయుర్వేద, ఇది ఓన్లీ క్లినిక్ అని నేను చెప్పను, ఎన్నో అద్భుతమైన ఆయుర్వేద మూలికలు కానీ మొత్తం చాలా ఉన్నాయి. ఇవాళ ఆయన నుంచి మనం మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. ఈ ఇంటర్వ్యూ ఇంగ్లీష్లో ఉంటుంది, సబ్ టైటిల్స్ కానీ లేదా తర్వాత డబ్ చేస్తాను. ఓకే సార్, thanks lot for first of all accepting our request.
నమస్కారం అండి. మొదటగా మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు.
And I know you're super busy and subscribers, not for subscribers, to let this generation know about your grandfather.
మీరు చాలా బిజీగా ఉంటారని మాకు తెలుసు. మా సబ్స్క్రైబర్స్ గురించి, వారి గురించే కాదు, ఈ భావితరాలకి మీ ముత్తాత గారైన బ్రహ్మర్షి దైవరత గారి గురించి తెలియాల్సిన అవసరం చాలా ఉంది.
Please tell us, and which was not something known to this world generation.
వారి గురించి మీరేమనుకుంటున్నారో అన్ని విశేషాలు పంచుకోండి. ముఖ్యంగా మాకు తెలియని విశేషాలు మా అందరితో కూడా పంచుకోండి.
And later I can come up with some questions. Please go ahead. Thank you.
Actually, Brahmarshi Daivaratji is modern seer. He got Mantra Drashtara after so many thousands of years. In the 19th century, he got the Mantra Drashtara in Tamil Nadu, near Ramana Tiruvannamalai, Padavedu, in Renukamba temple.
Tiruvannamalai, Padavedu Renumamba temple.
There he got Mantra Drashtara.
Patanjali గారు ఏం చెప్తున్నారంటే, బ్రహ్మర్షి దైవరత ఒక ఆధునిక ఋషి. ఆయన తమిళనాడులోని తిరువన్నామలై దగ్గరున్న Padaivedu Renumamba ఆలయంలో మంత్రదర్శనం పొందారని, అది కర్మయోగం ద్వారా, అంటే తన గురువైన కావ్యకంఠ గణపతి ముని యొక్క ఎన్నో గురు శుశ్రూషలు చేసి ఆయన ఆ స్థాయికి వెళ్ళారని చెప్పి చెప్తున్నారు.
So he got the Mantra Drashtara by his Karma Yoga. He followed Guru Seva, especially he did a seva of Kavyakanta Ganapati Muni. He did a seva, he did the Guru Seva. He accepted Kavyakanta Ganapati Muni as a guru, he did a seva, like cooking, cleaning the cloth, and whatever guru tells, he is following all those things. Brahmarshi Daivarat ji is with
Ganapati మునికి వంట చేసి పెట్టడం, బట్టలు ఉతకడం, ఇంట్లో పనులు చేసి పెట్టడం ఇలా ఎంతో గురు శుశ్రూష చేశారు. అలాగే ఇతర గురువులైన వాసుదేవానంద సరస్వతి స్వామి, సత్యానంద సరస్వతి స్వామి వారి దగ్గర కూడా ఆయన శిష్యరికం చేశారు. అలాగే దైవరత గారికి కూడా చాలామంది శిష్యులున్నారని చెప్పి చెప్తున్నారు.
After that,
అంతేకాదు, బ్రహ్మర్షి దైవరత గారికి అప్పటి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ గారితో కూడా చాలా దగ్గర సాన్నిహిత్యం ఉండేదని చెప్తున్నారు.
President of India, Babu Rajendra Prasad, he came to Gokarna to see Brahmarshi Daivarat. So he brought the statue of Pashupati, it's kept in the Rashtrapati Bhavan. He brought that to Gokarna. So we made the Pashupati temple here. Brahmarshi Daivarat ji, he written Pashupati Hridayam in Nepali language.
Oh, he knows Nepali also.
Yeah, he learned Nepali language by staying in Nepal. So the king of Nepal, he gifted the statue of Pashupatinath.
Pashupatinath
So now we have the Pashupati temple here.
అలాగే బాబు రాజేంద్ర ప్రసాద్ గారు Gokarna వచ్చినప్పుడు బ్రహ్మర్షి దైవరత గారు పశుపతినాథ్ అనేటువంటి విగ్రహాన్ని బహుమతిగా ఇచ్చారు. అది నేపాల్ రాజు దేవరత గారికి ఇచ్చింది. అలాగే దేవరత గారు నేపాలీలో పశుపతి రథయన్ అనే గ్రంథాన్ని కూడా నేపాలీ భాష నేర్చుకుని మరీ రాశారు.
Like Dharma
దేవరత గారు ఎన్నో విదేశాలు తిరిగి మన హిందూ ధర్మం గురించి ఎంతో అద్భుతంగా ప్రచారం కూడా చేశారు.
period, there is 10 to 20 years gap because it's very difficult for our family to lead the life because he is not saving any money for the family.
So may know.
Whatever money he was getting from the public, he is giving to the public only. All the ashram activities stopped. Goshala stopped. Difficult for the family to run the day-to-day activities and to survive.
Survive.
And my father, my grandfather, they did a lot of hard work after that. They started honeybee rearing, agriculture, many activity. But in our tradition, like great-grandfather, grandfather, my father, they are giving some roots for the diseases. This trend was running. Now mine is a fourth generation. So after becoming a doctor, again, many times Brahmarshi Daivarat came to my dream. He told, just you do it, whatever you want, do it. Nothing will be possible to stop it.
Great, great.
So after that, so we are going on all these things. It's unstoppable. We did hospital, Gosha, whatever we want to do, we are doing. Not possible to stop.
I can see that. Wonderful.
So within 10 to 12 years, we did all these things. Before 12 years, nothing was here. Only rocky land.
It's great.
బ్రహ్మర్షి దేవరత గారి నిష్క్రమణ తర్వాత ఈ కుటుంబం ఎంతో బాధలు పడిందిట.
We did lot of hard work here. We made Yoga center, hospital,
అంటే రోజువారీ కార్యక్రమాలకు కూడా వారు డబ్బుల కోసం చాలా ఇబ్బంది పడ్డారని చెప్తున్నారు.
garden.
ఎందుకంటే దేవరత గారు ఎప్పుడు స్వార్థం చూసుకోకుండా తనకున్న సంపాదనంతా కూడా సామాజిక సేవకే అంకితం చేసేశారు. ఆ ఆర్థిక ఇబ్బందుల వల్ల గోసేవతో సహా చాలా మటుకు కార్యక్రమాలు ఆగిపోయినాయి. ఇప్పుడు వారి తండ్రి గారు, తాతగారు దీన్ని మళ్ళీ తిరిగి పునరుద్ధరించడానికి చాలా శ్రమ చెందారు. అలాగే పతంజలి గారు డాక్టర్ అయిన తర్వాత దేవరత గారు కల్లో కనబడి చాలా సార్లు వీరికి ఎంతో ముఖ్యమైన సలహాలు ఇచ్చారు. ఇక్కడ చాలా మటుకు కూడా సహజమైనటువంటి పంటలను పండిస్తున్నారు. అలాగే చెరుకు గాని, అలాగే ఇతర కూరగాయలు గాని, పళ్ళు గాని.
15 years, we are doing a lot of hard work here. Again, we are recreating dream of Brahmarshi Daivarata. We did Goshala, Mukta Goshala, all the concept.
ఒక 10, 12 ఏళ్ల క్రితం ఇప్పుడు ఈ క్లినిక్ ఉన్న ప్రాంతం అంతా కూడా పెద్ద పెద్ద రాళ్లతో ఉండేది. కానీ బ్రహ్మర్షి దైవరత ఎప్పుడైతే వీరి కల్లో కనపడి, నేను మీకంటూ ఉన్నాను. మీరు ఏది చెయ్యాలనుకుంటే అది చెయ్యండి. తప్పకుండా కూడా అది శుభంగా జరుగుతుందని ఆశీర్వదించారో అప్పటినుంచి కూడా వారి అనుకున్న ప్రతి పని కూడా అద్భుతంగా జరిగిందని చెప్తున్నారు.
We are donating to Goshala also. Every day we are doing Gograsa Seva.
Great.
Every day we are doing Gograsa Seva. All the patients, all the stuff, they will do the Go Seva and Gograsa Seva. And in our hospital, we will do all type of classical Ayurveda and Panchakarma treatment. This is the backbone for all this activity.
Sasya Sanjeevini.
Sasya Sanjeevini Panchakarma Center. Many patients, they are coming from India, different parts of the India, from Hyderabad, from Chennai.
When from
Clinic పేరు సస్య సంజీవిని ఆయుర్వేద పంచకర్మ సెంటర్. ఇక్కడికి మన భారతదేశంలోని ఎన్నో రాష్ట్రాల నుంచే కాక ప్రపంచంలోని ఇతర దేశాల నుంచి కూడా ఎంతో మంది వచ్చి చికిత్స తీసుకుంటున్నారు ఇక్కడ.
This grace of Brahmarshi Daivarata will be there. Dhanvantari, Pashupati, Shakti Devata, and all the Gomatas, the grace of them, everyone will be healed by coming here. You can see the difference. Once you come from Gokarna city to here, you can see the energy here.
I felt it. I'm not exaggerating. We felt it. Really, we felt it.
Many patients, they are coming. By staying here, they will feel positivity.
Yes.
Because Brahmarshi Daivarata, he stayed here.
Ah. So it was his original house.
He's Dharitri, he's Dharitri, yeah. This is Dharitri of Brahmarshi Daivarata. He did meditation, everything here.
Tapas.
Tapas. This is
So actually, where was his house in this entire 15 acres of land?
like the where we have the house now, that part.
ఈ ఆయుర్వేద పంచకర్మ సెంటర్ ఉన్న చోటే బ్రహ్మర్షి దేవరత గారు ఒకప్పుడు నివసించేవారు. ఇందాక నేను మీకు ఒక పాత ఫోటో చూపించాను కదా! గోవులతో కలిసి ఉన్నారు. అలా ఆయన గోసేవ చేసుకుంటూ వనమూలికల ద్వారా ప్రజలకు వైద్య అవసరాలు తీరుస్తూ ఎంతో సాధనా తపస్సు చేసుకునేవారు. అందుకే ఈ ప్రాంతంలో ఆయన యొక్క తపశ్శక్తి ఎవరు వచ్చినా కూడా అనుభవించవచ్చు.
But it was not there now.
No, not there.
It is not there now. Okay. So
Now we made one ashram, Brahmarshi Daivarata Ashram.
ఇప్పుడు అప్పుడు వారు ఉండే నివాసానికి సంబంధించిన ఆనవాళ్ళు ఏవీ లేవు. కానీ ఇప్పుడు ఎక్కడైతే గోసేవా కార్యక్రమం జరుగుతుందో, అలాగే వారి ఆశ్రమం ఉందో అక్కడ వారు ఒకప్పుడు ఉండేవారు.
8 kilometers away from Gokarna.
Yeah.
It's majestic thing, really. So you got a dream of Brahmarshi Daivarata where you got the many times, where you got these blessings and you
Yeah. Many times. Yeah. Whenever we have the doubts, we have the query, we will ask our great grandfather only what we should do if we want to do any activity.
Daivarata directly. Okay.
So we will ask.
Okay. So then you will be getting answer from him directly.
Yeah, many times he will tell, don't do these things. He will tell, yes, you can do this one.
Uh-huh.
Yeah.
Really? Dream directly.
Yes. Then we will. Last time I want to purchase one clinic in Gokarna city. So everything was finalized. But there's some problem for the registration and all. Then I asked my great grandfather what I should do.
Okay. Hmm.
We asked the question. Don't take this one.
Oh my God.
Then same time, then okay, this is not possible. Left. Then I want to make one ashram near the beach.
Hmm. Hmm.
So Brahmarshi Devraj, he made same ashram near the beach.
Hmm.
ఇప్పటికీ దేవరత గారు వీరికి కల్లో కనపడి వీరికి ఎటువంటి సందేహాలున్నా కూడా డైరెక్ట్‌గానే సమాధానం చెప్తారట. ఈయన ఒకసారి గోకర్ణ సిటీలో ఒక క్లినిక్ తీసుకుందామని అన్నీ అయిపోయిన తర్వాత చివరి నిమిషంలో ఆగిపోయింది. వారిని అడిగితే దేవరత గారు కల్లో వద్దని చెప్పారట. ఇంకోసారి బీచ్ దగ్గర క్లినిక్ తీసుకుందామని నేను అనుకున్నప్పుడు అదే క్లినిక్‌ని దేవరత గారు కల్లో కూడా సూచించారట. అంతా పని సక్రమంగా జరిగిపోయింది.
Same thing, making small ashram on the seashore.
Mm-hmm.
Again we asked what we should do. Oh, you can go ahead. No problem for registration, everything was fine.
Where was that actually?
From Gokarna city, 3 kilometers.
Okay, towards which direction?
Beach ఒడ్డున ఉన్నటువంటి క్లినిక్‌ని కొనారని చెప్పాను కదా! అది ఒకప్పుడు బ్రహ్మర్షి దేవరత గారు తపస్సు చేసుకున్న ప్రాంతంట.
Say, if you go left side, there is Ram Tirth is there.
Opposite to that direction.
Opposite this direction.
Right side.
Okay, on the seashore only.
Yeah.
So is there any board, something ashram where we can easily identify this Daivarata ashram?
Yeah. Yes.
Okay, great, great, great. So anything else?
Like this, many miracles happened like this.
It's really, so you are under not surveillance of cameras, you are under surveillance of Devarshi Brahmarata, we can say, with all these experiences. So this is what I
నేను పతంజలి గారిని ఏమడిగానంటే, ఈ ఫ్యామిలీ ఫోటో చూపించి వారి కుటుంబ సభ్యుల పేర్లు అడిగాను. వారు చెప్తున్నారు.
దైవరత గారి పక్కనున్న వారి భార్య పేరు శ్రద్ధాదేవి. అలాగే వారి కుడివైపున ఉన్నటువంటి ఆయన పేరు సోమశ్రవ శర్మ. అంటే వేదశ్రవ శర్మ గారి నాన్నగారు, పతంజలి గారికి తాతగారు. అలాగే ఆయన పక్కన ఉన్నటువంటి చిన్నపిల్లవాడు సత్యశ్రవ శర్మ. ఆ పక్కన ఉన్న చిన్న పిల్ల ఎడంవైపు ప్రజ్ఞాదేవి.
His name, can you repeat?
అలాగే వారి భార్య పక్కన ఉన్నటువంటి పెద్ద కూతురి పేరు మేధాదేవి. ఫోటోలో కుడివైపున ఉన్నటువంటి చిన్న పిల్ల పేరు శచీదేవి. అలాగే ఫోటోలో ఇంకో ఇద్దరు లేరట. వారి పేరు భారతీదేవి, దేవశ్రవ శర్మ. నేను దైవరత గారు వాడినటువంటి వస్తువులు ఏమైనా ఉన్నాయా చూడ్డానికి అడిగాను. ఆస్తి పంపకాల్లో వీరికి ఒక 10 ఎకరాల భూమి వచ్చిందట. ఇప్పుడు వీరు ఉంటున్నది. దాన్ని వీరు 15 ఎకరాలు చేశారు. వారు వాడిన వస్తువులు వీరి కుటుంబంలోని వేరే వాళ్ళకి వెళ్ళిపోయినాయని చెప్పి పతంజలి గారు చెప్తున్నారు. నేను అంతకుముందు యూట్యూబ్ వీడియోలో పతంజలి గారి సోదరైనటువంటి యశస్వి గారు దైవరత గారి గురించి చెప్పినటువంటి విషయాన్ని ఇక్కడ ప్రస్తావించాను. అదేమిటంటే, దైవరత గారు గరుడేశ్వర్ వెళ్ళారు. వాసుదేవానంద సరస్వతి స్వామి వారు శరీరాన్ని వదిలేసిన తర్వాత అక్కడ దగ్గరలోని ఊరి వారు వారి ఊళ్ళో కరువు ఉందని దైవరత గారిని ప్రార్థిస్తే ఆయన అక్కడ కుంభవృష్టి కురిపించారు. ఆ విషయాన్నే ఇక్కడ వీరితో పంచుకుంటున్నాను.
To the people, because such this is power of mantras.
Yes.
People actually make lot of fun if someone is talking about mantras. But are there any such kind of strong experience where we can strongly say, hey, this is the power of mantras? This is what we, through mantras, we can connect to goddesses and the nature. So any other such experiences of Brahmarshi Daivarata?
One time what happened, one cobra came.
అటువంటి అనుభవాలు ఇంకేమైనా ఉన్నాయా అని అడిగినప్పుడు పతంజలి గారు ఏం చెప్తున్నారంటే, ఒకసారి గరుడేశ్వర్‌లో పెద్ద నాగుపాము వచ్చిందిట. అప్పుడు వాసుదేవానంద సరస్వతి స్వామి వారు వారి శిష్యులైన దేవవ్రత గారిని దాన్ని అక్కడి నుంచి తీసుకువెళ్ళి అడవిలో విడిచిపెట్టు అని చెప్పి ఆజ్ఞాపించారట. ఎటువంటి భయం కానీ సంకోచం లేకుండా దేవవ్రత గారు దాన్ని ఒక సంచిలో పెట్టుకుని తీసుకువెళ్ళి అడవిలో వదిలేశారట. అది గురుభక్తి అంటే.
Finally, anything else would you like to share with us before wrapping up?
Nothing to share.
Okay.
So whenever we get the time, next time definitely we will do.
Sure, definitely. Anything else, if you are planning something in Hyderabad, please feel free to call me or buzz me. We are there to support any Brahmarshi Daivarata's activities in
నేనేం చెప్తున్నానంటే, బ్రహ్మర్షి దైవరత గారికి సంబంధించినటువంటి ఎటువంటి కార్యక్రమాలైనా హైదరాబాద్‌లో వారు తలపెడితే మేము తప్పకుండా కూడా సహాయం చేస్తామని చెప్పి ఆయనకి నేను హామీ ఇచ్చాను.
And thanks a lot for your time. We are blessed to hear, to walk across your wonderful herbs and everything, and getting a lot of information about your great grandfather.
ఇలాంటి వీడియోలు చూడాలన్నా, అటువంటి ప్రాంతాలకు వెళ్ళాలన్నా ఆ మహనీయుల ఆశీస్సులు ఉండాల్సిందే. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః.